గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే పోతులూరి వీరబ్రహ్మేంద్రుల స్వాముల వారిది కందిమల్లయ్యపల్లె. అతను ఒక గొప్ప మహానుభావుడు, కాలజ్ఞానం రాసినటువంటి, అంటే కాలాన్ని పరిగణించి కొన్ని వేల సంవత్సరాల ముందు కూడా ఏం జరగబోతుంది అనేది ఆయన ధ్యానంలో ఉండి లోపల తెలుసుకొని కాలజ్ఞానం రాసినటువంటి గొప్ప మహిమాన్వితుడు. అంటే అతని విష్ణు అంశమే అని చెప్తారు ఆయన అవతారము. ఆయనే ఎన్నెన్నో మనకు అందించారు. కొన్ని కాళికాంబ శతి అని కూడా పద్యరూపకంగా అందించాడు, వేమన పద్యాలు లేకుంటాయి. అవి మనం ఈరోజు ఒక్కొక్క వీడియోలో రెండో మూడో తెలుసుకొని ఆ బ్రహ్మం గారు ఏం చెప్పాలనుకుంటున్నారు మనకు అది కొంచెం విశ్లేషణ చేసి మనము తెలుసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పద్యాలు మామూలుగా సింపుల్గానే ఉంటాయి, మామూలుగా వాడుకొని మనము దాని అర్థాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు అర్థం తెలుసుకొని ముందుకు నడిచే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ పద్యం ఏ విధంగా ఉందంటే, నిగ్రహంబులేని నిర్భాగ్యులెల్లరూ విగ్రహములకెల్ల విందు చేసి భోగభాగ్యములను పొంద కాంక్షింతురు కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా మనకు చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పూజలు ఇవన్నీ దాటిపోయినటువంటి స్థితి లక్షణాలు మన బ్రహ్మం గారు చెప్తున్నారు. అంటే నిగ్రహము లేకుండా, అంటే నిగ్రహం అంటే ఇప్పుడు మహానుభావులు ఏంటంటే నీవెవరో తెలుసుకొని మోక్షాన్ని పొందాలి, జన్మరాహిత్యం కావాలి, ఎప్పుడూ ఆనందమయుడై ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు వాళ్ళు సాధించి మనకు చెప్తున్నారు. ఇక్కడ విగ్రహారాధన అనేది తప్పు కాదు, తప్పుగా అర్థం చేసుకున్నారు. విగ్రహారాధన అనేది అది ఫస్ట్ పాయింట్, మొదటి మెట్టు అన్నట్టు. అది ప్రపంచంలో కోరికలు కానీ ఇంకా ఏవేవైనా తీర్చుకోవటానికి, మనసు ప్రశాంతంగా ఉండటానికి, ఇంకా ఎంతో ఎంతో చేయటానికి గుళ్ళు గోపురాలు మనకు అవసరమై ఉన్నాయి. అక్కడ పోతే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక శక్తి మనకు మన మనసును ఆలకించి ఆ కోరికలను తీరుస్తూ ఉంటుంది విగ్రహారాధన. ఇక్కడ బ్రహ్మంగారు చెప్పేది ఏంటంటే ఇవన్నీ దాటిపోయిన స్థితి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే నిగ్రహము లేక, అంటే మనసును నిలుపుకోలేక, ఇంకా ప్రశాంతంగా ఉండి నిష్కామ కర్మ చేసేది ఆయన లేక అన్ని కోరికలలో మునిగిపోయి ఉన్నాడు కనుక అతను మనసును నిలపలేనటువంటి స్థితి ఉంది కాబట్టి నిర్భాగ్యులెల్లరు. అంటే ఎవరైతే మనసు పరిగెడుతుందో, అశాంతితో ఉన్నారో వాళ్ళు ఎంత కోటీశ్వరులైనా ఎంత డబ్బు ఉన్న వాళ్ళు నిర్భాగ్యులే. భాగ్యం ఉన్నా కానీ వాళ్ళు దాన్ని ఆస్వాదించలేరు, దాన్ని ఆనందించలేరు, ప్రశాంతంగా ఉండలేరు. కనుక వాళ్ళు నిగ్రహము లేని, ఎప్పుడైతే మనసును నిగ్రహించలేనటువంటి నిర్భాగ్యులెల్లరూ విగ్రహములకెల్లా, విగ్రహాలు అంటే విగ్రహారాధనకు అందరూ వెళ్ళి అక్కడ విందు చేస్తూ ఉంటారు. అంటే అక్కడ కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు దాన్ని విగ్రహారాధనలో కూడా పర్ఫెక్ట్గా ఉండి వాళ్ళు సద్భావంతో చేయటం లేదు. అక్కడ కూడా వాళ్ళు పోయి ఏవో కోరికలు మొక్కుబడులు చేసి జీవహింస చేసి అక్కడ చేసి విందులు చేస్తూ ఉంటారు, వీళ్ళు చేస్తూ ఉంటారు అన్నట్టు. దానివల్ల అక్కడ ఆ దేవత సంతోషపడి మనకేమన్నా ఇస్తుందేమని ఒక జీవిని చంపి అక్కడ వాళ్ళు వండుకొని తిని రావటం జరుగుతుంది. అందులోనే వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. ఆ దేవత మన కోరికల్ని తీరుస్తూ ఉంటుంది, మన బాధల్ని పక్కకు జరిపి మనకు సంతోష పెడుతుంది అనే ఆలోచనతోటి వీళ్ళంతా కూడా చేస్తూ ఉంటారు విగ్రహాలు. ఎవరు ఈ మనసు నిలబడనటువంటి వాళ్ళు, నిగ్రహం లేనటువంటి వాళ్ళు ఇలా దీనికి అలవాటు పడిపోయి అలా దానికి చేస్తూ ఉంటారు. భోగభాగ్యములకు బొంద కాంక్షిస్తురు. వాళ్ళంతా కూడా భోగభాగ్యాలు అలానే భోగము భాగ్యము, ఇంకా డబ్బు ఉంటే ఇంకా నేను సుఖపడితే దాంట్లో ఆనందంగా ఉందేమో, అందులో ప్రశాంతంగా ఉందని ఈ భోగభాగ్యాల గురించే వాళ్ళు పొంద కాంక్షింతురు. దాన్ని పొందాలని కాంక్షించి దాని వెంబడే ఫాలో అవుతుంటారు. మనశ్శాంతి లేకుండా డబ్బు ఉంటే నేను సుఖపడతాను అని డబ్బు గురించి సంపాదనకై ఎన్నెన్నో అరాచకాలు, ఎన్నెన్నో ఎన్నో రీతి లోపట మంచి చెడు అవన్నీ ఆలోచించకుండా డబ్బు సంపాదించే మార్గంలో వీళ్ళు నిరంతరం అందులో ఉండి ఎందుకు ఉంటున్నారు అలా అంటే వాళ్ళు భోగము భాగ్యము ఉంటే అందరికన్నా గొప్పగా ఉంటనే ఆలోచనతోటి వాళ్ళు మొత్తం దాని వెంబడే పరిగెడుతూ ఉంటారు అన్నట్టు. అందులో వాళ్ళకు శాంతి మాత్రం ఏమాత్రం దొరకదు. ఒకవేళ భోగభాగ్యాలు వచ్చినా వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, శారీరక ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నీ ఏ విధంగా, ఎందుకంటే మనసు పరిగెడుతుంది కాబట్టి రోగాల నిలయం అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనకు వేమన గారు బ్రహ్మం గారు చెప్పేది కూడా అదే చెప్తున్నాడు. అంటే నిగ్రహము లేక నిర్భాగ్యులెల్లరూ విగ్రహములకెల్లా విందు చేతురు, భోగభాగ్యములను పొంద ఆకాంక్షిస్తురు, కాంక్షింతురు, దాన్ని కోరుతూ ఉన్నారు అని మనకు బ్రహ్మంగారు చెప్తున్నారు. మనకు ఇవి అన్నీ మార్చాలంటే స్టెప్ బై స్టెప్ మనకు ముందుకు వెళ్ళాలి. ఇంకో పద్యంలో ఏం చెప్తున్నారు అంటే, జాతరలకు బోవ యాతనలెన్నియో, కష్టమెంతో అంత నష్టమగును. ముక్కుసూటిగా బోవ, ముక్కుసూటిగా బోవ ముక్కంటి గడుదాపు, ముక్కుసూటి బోవ ముక్కంటి కడుదాపు, కాళికాంబ హంస కాళికాంబ. ఇలా రెండు విధాలుగా చెప్తున్నాడు. కొంతమంది జాతరలకు పోతున్నారు, కొంతమంది పుణ్యక్షేత్రాలకు వెళ్తా ఉన్నారు. ఇలా రెండు విధాలు, నీ లోపల వెళ్తే ఏముంటుంది, బయట పోతే ఏముంటుంది అనేది దీంట్లో ఈ పద్యంలో మనకు చెప్తూ ఉన్నారు. జాతరలకు బోవ యాతనలెన్నియో, కష్టమెంతో అంత నష్టమగును. జాతరలకు పోతున్నారు, ఎంతో పుణ్యక్షేత్రాలు. మొన్న మొన్న జరిగిందే కుంభమేళకు చాలామంది వెళ్ళారు. అక్కడ ఏదో పుణ్యం వస్తుందని ఎన్నో సంవత్సరాలకు, 100 సంవత్సరాలు దాటిన తర్వాత 140 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని ఒక భావన కల్పించి అది పెద్ద ప్రచారం చేసి చాలామంది పైసలు లేకున్నా డబ్బు పెట్టుకొని అలా వెళ్ళి వచ్చారు. చాలా కష్టంలో పడ్డారు, నానా బాధలు పడ్డారు, యాతనలు పడ్డారు. అదే ఇక్కడ చెప్తున్నారు అన్నట్టు. అన్ని యాత్రలకు పోయి ఎంత ఎంత యాత్రలు తిరుగుతారో అంతంత యాతనలు, అంతంత కష్టము. మన ఇంట్లో ఉన్నటువంటి సుఖం అక్కడ దొరకటం లేదు. సమయానికి భోజనం దొరకదు, సమయానికి కాలకృత్యాలు చేయటం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నిద్ర ఉండదు, నిద్ర లేకుండా ఒకే చోట ఉండి అలా శరీరం కూడా అస్తవ్యస్తంగా సొలుగుతూ ఉంటుంది అన్నట్టు. ఇంటికి వచ్చే వరకు వాళ్ళు ఏనుగలా ఉన్నటువంటి వాళ్ళు మామూలుగా అస్తవ్యస్తంగా ఉండి వాళ్ళు చాలా అనారోగ్య గురి అవుతున్నారు. ఇదంతా కూడా వేమన గారు అదే చెప్తున్నారు ఇక్కడ. జాతరకు పోవ యాతనలు ఎన్నో, ఎన్నెన్నో యాతనలు అవుతున్నాయి మనకు తీర్థయాత్రలు పోయేవరకు. కష్టమెంతో అంత నష్టమగును, కష్టమెంతో నష్టం కూడా అంతే ఉంది దాంట్లో. డబ్బు లేకున్నా కానీ చేపదలు తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకొని పోయి వచ్చి అది అప్పుగా మళ్ళీ దాన్ని క్రియేట్గా ఎన్నో రోజులు కష్టపడి ఆ డబ్బు తీర్చటం జరుగుతుంది. దానివల్ల ఫలితం వచ్చిందా రాలేదా మనకి ఏం తెలియటం లేదు. కనుక ఇదంతా కూడా యాతనతో కూడుకుంది, కష్టంతో కూడుకుంది, బాధతో కూడుకుంది. ప్రపంచంలో ఏదైనా ఎంత తిరిగినా బాధలే తప్ప సుఖము లేదు అని అంటాడు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మళ్ళా క్లియరెన్స్ మరి దేంట్లో ఉంది అని బ్రహ్మంగారు ఇక్కడ మళ్ళీ మనకు తెలుపుతూ ఉన్నారు. ముక్కు సూటిగా బోవ ముక్కంటి కడుదాపు. ముక్కు సూటిగా పోవాలి, ముక్కు సూటిగా పోవ. ఇక్కడ ముక్కు సూటి అంటే ఇక్కడ మనం ముక్కు ద్వారా ఒకే వైపు మన ఏదైతే నాసికాగ్రమందు శ్వాస వస్తుంది పోతుంది ఏదైతే ఉందో అది గురుకీలకంగా అంటారు దాన్ని. అంటే గురువుగా ఉండి దాన్ని ఎలా చేయాలి, ఏం కథ, ఈ రెండు కళ్ళ మధ్యలో ఎలా మనసు నిలపాలి, వచ్చిపోయే శ్వాసని ఏ విధంగా మనం ధ్యానం చేయాలి, దాంట్లో మంత్రోచ్చారణ ఏ విధంగా చేయాలి, అలా గురువు గారు మనకు చెప్తారు అన్నట్టు, సరైన మార్గం అన్నట్టు. ఇంకా అక్కడిక్కడ మనసు తిరగకుండా, ఇప్పుడు పుణ్యక్షేత్రాలు తిరిగితే మనసు అక్కడ పోవాలనిపిస్తుంది, ఇక్కడ వెళ్ళాలనిపిస్తుంది, తిరుగుతూ ఉంటుంది, అశాంతికి గురి అవుతుంది, ఒక్కోసారి సంతోషంగా ఉంటుంది. ఇలా రకరకాలుగా మనసును అలా పరిగెట్టిస్తున్నాం మనం. ఇక్కడికి వచ్చే వరకు, గురుకీలకంకి వచ్చే వరకు ఏంటంటే మనసు పరిగెట్టకుండా ఒకే చోట దానికి ముగుదాడేసి, దానికి మంత్రోచ్చారణతోటి ముగుదాడేసి దాన్ని బ్యాలెన్స్గా ధ్యానం చేస్తుంటే అది అలవాటు అయిపోయి మన శరీరం కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనసు నిలకడ అవుతుంది. కనుక మనసుకు కూడా ఒక తెలియనటువంటి ఆనందము, గతంలో లేనటువంటి ఆనందం గోచరం అవుతుంది. అలా చేస్తూ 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 ఉంటే ఏమవుతుందంటే ముక్కు అంటేని గడిదాపో, నువ్వు ముక్కుసూటిగా పోయి ఎప్పుడైతే గురుకులం తీసుకున్నావో ముక్కు అంటే ఆ శివుడు నీకు దర్శన భాగ్యం కలుగుతుంది, ఆ శివుడు నువ్వే అనే భావన నీకు ఏర్పడుతుంది. ఆ ముక్కంటిని నువ్వు కంటున్నావు అని బ్రహ్మంగారు మనకు చెప్పడం జరుగుతుంది. కనుక ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే, ప్రపంచంలో ఎంత తిరిగినా, ఎన్ని గొప్ప పనులున్నా, ఎన్ని ఎన్ని చేసినా అవి చాలా మంచివే. ప్రపంచంలో నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో ప్రపంచం కూడా అలా ప్రేమించే చాలా గొప్పది. కానీ ఇక్కడ బ్రహ్మంగారు వాళ్ళంతా ఏం చెప్తున్నారు, మా మహానుభావులు ఆది శంకరాచార్యులు, బ్రహ్మంగారు, షిరిడి సాయిబాబా, ఇంకా రాఘవేంద్ర, ఎన్నెన్నో మంది మహానుభావులు, బుద్ధుడు, వీళ్ళంతా కూడా ఒకే ఒకటి చెప్తున్నారు. ఈ కంటికి కనపడేదంతా అశాశ్వతము, ఇది స్థిరం కాదు, ఒకప్పుడు లేదు, ఇప్పుడు కనపడుతుంది, ఇంకా మునుముందు ఉండబోదు, దీనికి స్థితి లక్షణాలు ఉన్నాయి. ఇందులో సుఖం ఉన్నట్టే ఉంటుంది, కానీ ఇందులో సుఖం మాత్రం ఏమాత్రం లేదు, ఉన్నట్టే ఉంటుంది, కనుమరుగైపోతుంది. దాన్ని కాపాడుకుందాం అనుకుంటాం మనము, పదవి కానీ, మన హోదా కానీ, మనకు అందరు పొగడాలని ఒక భావన కానీ ఎంతెంతో ప్రయత్నం చేసి కనుక్కుంటుంటారు, కానీ అది నిలవలేకపోతుంది. దానివల్ల యాతనే తప్ప ఆనందం తెలియటం లేదు. ఆనందం తెలియాలంటే నీ లోపటనే ఉంది. నీ లోపట నువ్వు ప్రయాణిస్తే నువ్వు ఇక్కడ శ్లోకం కూడా చెప్తారు, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురోం తం నమామి. అలాంటిది ఇక్కడ ఏం చెప్తున్నానంటే అందులో ఏముంది, పరబ్రహ్మంలో ఏముంది అంటే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. అందులో బ్రహ్మానందం పరమసుఖదమే ఉంది కేవలము. అందులో సుఖం కానీ దుఃఖం కానీ అలజడ కానీ ఏమీ లేదు. కేవలము బ్రహ్మానందంగా ఒక బాల్లోక అంతటా సందు లేకుండా నిండి ఉంది. పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి, ఇంకా అందులో జ్ఞానం తప్ప ఇంకా వేరొకటి లేదు. కానీ అక్కడ వరకు వీళ్ళు వెళ్ళటం లేదు. ఎందుకు వెళ్ళటం లేదంటే <clears throat> అంతటా ఉంది, మరి మనకు తెలియాలి కదా స్వామీజీ అనొచ్చు.
అంతటా ఉంది, అందులోనే ఉన్నాం మనం, కానీ మనకు తెలియటం లేదు. ఏ విధంగా అంటే సూర్యుడు ఉన్నాడు, కానీ మబ్బులు అడ్డం వచ్చేసి ముసురు పడుతుంది, వణుకుతున్నాము. కొంతమంది అనొచ్చు, సూర్యుడు ఉన్న చోట అంటే మబ్బులు లేని చోట వాళ్ళు అనొచ్చు, పట్టపగలే ఎందుకు వణుకుతున్నావా, వణుకు ఎందుకు వస్తుందంటే నీకు అక్కడ మబ్బు లేదు కాబట్టి నువ్వు ఆ సూర్యుని యొక్క వెలుతురు పడి నీకు ప్రశాంతత ఉంది, వణుకు రావటం లేదు. మాకు ముసురు పట్టి వణుకుతున్నాము, మాకు మబ్బు అడ్డంగా ఉంది, ముసురు పడి వణుకు వచ్చేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. <clears throat> అంటే సూర్యుడు ఉన్నాడు కానీ ఏం లాభం? సూర్యుడు కనపడాలంటే ఈ మబ్బు తొలగిపోవాలి. కనుక మనకు భగవంతుడు అంతటా ఉన్నప్పటికీ కూడా ఈ మాయ అనే పొర కప్పుకొని ఉంది, తెర కప్పుకొని ఉంది, అడ్డుగోడగా ఉంది ఈ మాయ. ఆ గీతలో కూడా అదే చెప్తాడు. పొగ చేత అగ్ని, పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు కప్పబడి ఉన్నట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. గీతలో చెప్తాడు. అంటే పొగ చేత అగ్ని కప్ప, ఒక్కోసారి మంట వచ్చింది గప్పని మంట మాయమై పొగ మొత్తం కప్పేసేసింది. పొగలో మంట కనపడటం లేదు, కానీ మంట ఉంది. ఆ పొగనే వేడి రూపంగా అందులో మంట ఉంది, మనకు తెలియటం లేదు. మంట కనపడాలంటే పొగ తీసేసేయాలి. అద్దము దుమ్ము పట్టి ఉంది, అద్దము బాగా దుమ్ము పట్టితే మన ముఖం కనపడటం లేదు. మన ముఖం కనపడాలంటే అద్దం తూడ్చివేయాలి. ఇవన్నీ అడ్డుగోడలుగా చెప్తున్నాడు భగవద్గీతలో. శిశువుకు మావి కప్పి ఉంది, ఆ మావి తీసివేస్తే శిశువు కనపడుతున్నాడు. అట్లనే కామం అంటే కోరికలు, కోరికలతోటి మొత్తం కప్పివేయబడి ఉంది. మన కళ్ళకు పొరలు కప్పి ఉన్నాయి. ఆ పరమాత్ముడు తెలియాలంటే కోరికలన్నీ తీసేసేయాలి. ఆ కోరికలు ఎప్పుడైతే విడిపోయినాయో అప్పుడు స్వయం ప్రకాశకుడు అవుతాడు. ఇవన్నీ స్వయం ప్రకాశకుడు కావాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? చిత్తప్రజ్ఞ లక్షణం కావాలి. మనసు మాలిన్యం ఉన్నటువంటి మనసుని ఆ మాలిన్యం తుడిచివేయాలి. రోజు తుడవాలి, రోజు తుడవాలి. అలా తుడుస్తూ తుడుస్తుంటే అది చిత్తప్రజ్ఞ లక్షణం అవుతుంది. నిష్కామ కర్మయోగి అంటారు. అంటే మనం చేసే పని కూడా చాలా క్లారిటీగా ఉండాలి, సత్యంగా ఉండాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు ఇతరులను అలా ప్రేమించాలి. అలా ఈ మనస్తత్వం కలిగి మనము ఎక్కువ శాతం మనం మనలో మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే చిత్తప్రజ్ఞ లక్షణం ఏర్పడుతుంది. చిత్తప్రజ్ఞ లక్షణం ఎప్పుడైతే ఏర్పడుతుందో వైరాగ్యం ఏర్పడుతుంది. వైరాగ్యం అంటే <clears throat> సంసారం చేస్తున్నాడు నిమిత్త మాత్రాన్ని, కానీ సంసారం అంటలేదు. తామరాకు మీద నీటి బిందు వేస్తే ఎలా సరిపోతుందో, నువ్వు సంసారం చేసిన నీ సంసారం నీ మనసులో నిలవటం లేదు. ఎదుటోళ్ళకు బాధ వచ్చినా, పిల్లలకు బాధ వచ్చినా నీకు బాధ రావటం లేదు. కారణం ఏంటంటే నిలవటం లేదు. ఏది జరగాలనో అదే జరుగుతుందనే భావనలో ఉంది. ఎప్పుడు ఎలా ఉన్నాడు? <clears throat> చిత్తప్రజ్ఞ లక్ష్యం ఉన్నాడు. ఎప్పుడు ప్రశాంతంగా, నిటారుగా, హాయిగా, ఆనందమయుడై ఆ ఇదంతా ప్రారబ్ధము కూడా ఇది పోయేదే కనుక ఇది ప్రశాంతంగా ఉన్నాడు. మనము ఎలా ఉండాలి అలానే ఉండాలి, ఎవరితోటి ఏ విధంగా ఉండాలి అదే విధంగా ఉండాలి, ఏది జరగాలనో గదే జరుగుతుందనే భావన నిరంతరము అతనికి శాస్త్ర అవగాహన ఉంది కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి, చిత్తప్రజ్ఞ లక్షణం ఉంది కాబట్టి ఆయన ఎప్పుడు నిశ్చలుడై పరమాత్మ స్వరూపుడై ఆనందమయంగా ఉన్నాడు. సంసారం ఉన్నా, పిల్లలున్నా, ఎవరున్నా ఆయనకు బందీ లేదు, ఉండి లేనివాడిగా ఉన్నాడు అన్నట్టు. ఇక్కడ ఇంకోటి చెప్తారు, నీళ్ళ లోపట నీళ్ళ పడవ ఉంటే ప్రమాదం లేదు, పడవల నీళ్ళు వస్తే ప్రమాదం. చిన్న టెక్నిక్ అన్నట్టు. అంటే నీళ్ళ లోపట పడవ ఉంటే ప్రమాదం లేదు, కానీ పడవలో నీళ్ళు వస్తే ప్రమాదకరంగా ఉంటుంది, మునిగిపోతుంది పడవ. అట్లానే సంసారం మనం చేస్తే ప్రమాదం లేదు, సంసారం మన లోపట వచ్చింది, మన మనసులో వచ్చింది అంటే మనం పడవ మునిగిపోయినట్టు మనకు అస్తవ్యస్తంగా చేస్తుంది అన్నట్టు. ఆ టెక్నిక్ నేర్చుకోవాలంటే కూడా అనుకోవటం ఒక విధంగా అయితే ఆచరించినప్పుడు అది మనకు ఫలితాన్ని ఇవ్వలేదు. కనుక మనము మారే ప్రయత్నం చేయాలి, మన మనసును నిండుదనం చేయాలి, మన మనసును తొలకకుండా చేసే బాధ్యత ఎవరిపైన వారిపైనే ఉంది. కనుక అందరూ <clears throat> ఎంతో కొంత ముందుకు పోతారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ.